Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. వర్షం లేకున్నా గుడికల్ ఎస్సీ కాలనీ ఇళ్లలోకి చేరిన నీరు, బాధితులను ఆదుకోవాలని ఎమ్మెల్యేకు కాలనీ వాసులు విజ్ఞప్తి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామంలో వంక పొంగి ఎస్సీ కాలనీ ఇళ్లలోకి చేరిన నీరు కాలనీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆదివారం గుడికల్ చెరువుకు అధిక నీరు రా చేరడంతో చెరువు తెగి గ్రామంలోకి వరద నీరు వస్తుండగా గ్రామస్తులు చెరువుకు కడకొమ్మ దగ్గర కొంతమేర పగలగొట్టి చెరువు నీటిని వంకకు వదిలారు. దీంతో వంకకు చెరువు నీళ్లు రావడంతో వంక పొంగి పక్కనే ఉన్న ఎస్సీ కాలనీలోకి ఇళ్లలోకి నీరు వచ్చి వరదను తలపించి కాలనీ వాసులకు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు శకుంతల, శాంతమ్మ, ఎలిష్మా, బజారమ్మ, నాగమ్మ, శాంతిరాజు మాట్లాడుతూ చెరువు నీళ్లు వంక పొంగి ఎస్సీ కాలనీ అంతా జలమయమై ఇళ్లలోకి నీళ్లు చేరి ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు తడిసి ముద్దయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. చెరువు నీళ్లు ఇళ్లలోకి చేరి బయటకు వెళ్లలేని పరిస్థితిలో ఉండి ఎలాంటి విషసర్పాలు, పురుగులు వస్తాయని భయాందోళనతో బతుకుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కనుక మా ఇబ్బందులపై ఎమ్మెల్యే స్పందించి శాశ్వత పరిష్కారంగా డ్రైనేజీని నిర్మించి కాలనీలోకి ఇళ్లలోకి నీరు చేరకుండా పరిష్కారం చూపే విధంగా అధికారులను ఆదేశించాలని విజ్ఞప్తి చేశారు.
సాయం చేయండి సార్. ఆ మోరు కట్టించి మాకేమైనా తినేదానికి తిండి ఇచ్చి నాయన బట్టలు నాయన బియ్యం నాయన అవన్నీ నాయన సార్. ఇంట్లో నిలువే బండలు పెట్టుకున్నాం సార్. నైనా నీవే దేవా నా తండ్రి నువ్వే సాయం చేయాలి సార్.
ఇట్లుండవు సార్, మొత్తం నానిపోయేలే.
మా ఇంట్లోకి నీళ్ళు వచ్చేవనా నాన్న నాన్న అండి.
గా బట్టలు కాయి అట్లే బొమ్మ. ఇది గుడికల్ ఎస్సీ కాలనీ సార్. ఇక్కడ చెరువు నిండినప్పుడల్లా ఇక్కడ నీళ్లు వదులుతారు. చెరువు తెలిసి ఇంతమంది ఇట్లా మొత్తం కొట్టాలు నీళ్లు నిండాగా ఇళ్ళకి బియ్యము బేల అన్ని నానిపోయారు సార్. మరి వీళ్ళ పరిస్థితి ఎట్లా? తక్షణమే సాయం చేయాలని, ఇక్కడ శాశ్వత పరిష్కారంగా గోడ కట్టేయాలని మేము అడుగుతున్నాం సార్.
బట్టలు కూడా వారసమైవే.
వాళ్ళకి సాయం ఇప్పుడు తక్షణమే సాయం చేయండి.